రైట్, సికింద్రాబాద్ లో జరిగిన ఘటన, దళితులపై మార్వాడీల దాడికి సంబంధించి ఈ రోజు వాళ్ళు కాంప్రమైజ్ అయినట్టు తెలుస్తుంది. మనతో పాటు మన బాధితుడు సాయి సోదరుడు అరవింద్ ఉన్నాడు, మాట్లాడదాం. నమస్తే
అన్న. నమస్తే. మొన్న 31వ తారీఖున ఏదైతే గొడవ అయిందో ఆ గొడవకి సంబంధించి కాంప్రమైజ్ కాలేదు, కోర్టు పరిధిలో కొట్టుకుంటాం. కానీ ఇక్కడ ఉన్న మార్వాడి వాళ్ళు ఏ విధంగా అయితే మన తెలుగులు, తెలంగాణలో ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాల నాయకులు డే 1 నుంచి బాధితులకు అండగా ఉన్నారో అదే విధంగా వీళ్ళు కూడా మాకు అండగా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఒక రాంగ్ నరేటివ్ స్ప్రెడ్ అయిపోయింది. మార్వాడి వాసాలు వాళ్ళందరూ కలిసి ఇక్కడ ఉన్న ఎస్సీలు బీసీలపై దాడి చేసారని. అలా కాదు, కేవలం ఎస్కే జ్యువెలర్స్ కుటుంబ సభ్యులతోనే జరిగింది గొడవ. ఆ గొడవ జరిగిన తర్వాత ఆ డే అప్పటి నుంచి ఇప్పటి వరకు మార్వాడి వాళ్ళు మాకు హాస్పిటల్ ఉన్నారు. మళ్ళీ మార్వాడి వాళ్ళు మాతో పాటు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాతో ఉన్నారు. ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళకి తిట్టిర్రు, మీ వల్ల ఇట్లా అయింది రాబాయ్ అయిందని చెప్పి వాళ్ళకి చెప్పడం. సో ఇది ఏంటంటే రిక్వెస్ట్ చేస్తున్నా అందరు ఇది అయిపోయిందని చెప్పి అందుకే కొడుతున్నా.
ఇప్పుడు కాంప్రమైజ్ అవుతున్నాము అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఏ కాంప్రమైజ్ కి కాదు, మేము అంతా కలిసి ఉన్నామని చెప్పడానికి ప్రెస్ మీట్ ఇది. ఈ ప్రెస్
స్టేట్ వైడ్ గా అయితే గో బ్యాక్ మార్వాడి అనే ఇష్యూ ఉందో అది కరెక్ట్ కాదని చెప్పేసి.
అది ఇప్పుడు ఆ ఇష్యూకి దీనికి ఏం సంబంధం లేదండి.
ఈ ఇష్యూతోనే స్టార్ట్ అయింది కదా అదంతా.
స్టార్ట్ అయింది అంటే ఈ ఇష్యూని బేస్ చేసుకొని కానీ దానికి మేము సపోర్ట్ లేము. ఎందుకంటే ఇప్పుడు మాకు మొత్తం అందరూ కలిసి దాడి చేస్తే మనం అంటాం, కానీ సాయికి సాక్షిగా పోలీసులకు సాక్షి చెప్పింది మేము మార్వాడి వాళ్ళే. సో అందుకే రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి పెద్దలందరూ కూడా ఈ ఇష్యూని మీరు ఇక్కడనే ఆపితే అయిపోతారని కోరుతున్నాను.
అయిన తర్వాత మీకు తెలంగాణ శ్యామ్ లాంటి వ్యక్తులు వచ్చి మీకు సపోర్ట్ చేయడం జరిగింది.
అంటే వాళ్ళు ఈ ఇష్యూకి సపోర్ట్ చేసారు, మేము కాదంటే వాళ్ళు సపోర్ట్ చేసారు.
మీరు తీసుకున్నారు.
సపోర్ట్ చేస్తే వాళ్ళ ఏమన్నామంటే ఈ గొడవ అనేది డిఫరెంట్ జరిగింది, ఇది ఇంకొకటి అయింది. వాళ్ళు సాయికి మద్దతుగానే చెప్పారు, కాదంటలేము. సాయి కోసం సపోర్ట్గా నిలబడ్డారు, సాయికి సపోర్ట్ చేసుకుంటారు. కానీ ఏంటంటే ఆ ఇష్యూ అనేది తర్వాత ఉంది, మేము మాట్లాడుతాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.